Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. హాయ్ ఫ్రెండ్స్, పిల్లలకి వరుసగా నాలుగు రోజులు సెలవులు వచ్చాయి కదా. ఇంట్లో ఉంటే ఏదో ఒకటి కావాలని అడుగుతూనే ఉంటారు తినటానికి, మనకు తెలిసిన విషయమే కదా. అందుకోసమని నేను చేగోడీలు చేసి చూపిస్తున్నాను. ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేయండి. ఒక గ్లాసు వరిపిండి, ఒక గ్లాసు మైదాపిండి తీసుకోవాలి. అలాగే ఎసరు గ్లాసుకి గ్లాసు నీళ్లు పెట్టుకోవాలంటే మనం రెండు గ్లాసులు తీసుకున్నాం కాబట్టి రెండు రకాల పిండ్లకి రెండు గ్లాసుల నీళ్లు ఎసరు పెట్టుకోవాలన్నమాట. గుల్లగా రావడం కోసం అని చెప్పి నేను కొంచెం ఇందులో నెయ్యి వేశాను. నెయ్యి బదులు నూనె కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా. చిటికెడు ఉప్పు, టేస్ట్కి సరిపడా ఉప్పు. చూసారా, పళ్ళెంలో అన్నీ పెట్టాను. ఉప్పు, వాము, నువ్వులు, కారం వేసేసాను. కొంచెం నెయ్యి వేసాను అనమాట, గుల్లగా రావడం కోసమని కొంచెం నెయ్యి వేసాను. ఇది మరిగిన తర్వాత చక్కగా ఉడికిన తర్వాత ఒకసారి మనము ఈ పిండి వేసేసేసుకొని కలిపేసేసుకోవాలి. నేను వీడియో తీస్తున్నాను కాబట్టి నాకు ఒక చేతితోటి కలపడం రాదు కదా, సో ఏంటంటే అలా కలిపేసుకొని శుభ్రంగా ఒకసారి బాగా కలవకపోయినా ఏం పర్వాలేదండి, కంగారు పడాల్సిన పని లేదు. ఇలా నేను మూత పెట్టేసేసుకున్నాను. గోరువెచ్చగా ఉండగా పళ్ళెంలోకి షిఫ్ట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఉంది. గోరువెచ్చగా ఉండగా పళ్ళెంలోకి షిఫ్ట్ చేసుకోవాలన్నమాట. అదంతా షిఫ్ట్ చేసుకుని చక్కగా మొత్తం ఉండలు లేకుండా పిండి అంతా కూడా బాగా కలిసేలాగా మనం చపాతీ పిండిని ఎలా అయితే బాగా పిసికి మంచిగా కలుపుతామో అలాగా అంతా ఉప్పు కారం అన్నీ పట్టేలాగా కలుపుకోవాలి. నేనేం చేశానంటే అది చల్లారిందా లేదా అని చూసుకోకుండా వేడివేడి దాంట్లో చేయి పెట్టానండి. ఒకవేళ వేడిగా ఉన్నప్పుడు చేసుకోవాలనుకుంటే కనుక ఇలా గిన్నెలోకి కొంచెం నీళ్లు తీసుకుని చేతితోటి మనం పిసుక్కోవచ్చు, పర్వాలేదు. వేడిగా ఉండగా కూడా కలుపుకోవచ్చు. లేదు మీకు పూర్తిగా చల్లారాక కలుపుకుంటా అన్నా కూడా ప్రాబ్లం ఏం లేదు. చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉండగా అంటే బాగా కలుస్తుందండి. కొంచెం గోరువెచ్చగా ఉండగా కలుపుకుంటే, వేడిగా ఉండగా కానీ గోరువెచ్చగా ఉండగా కానీ కలుపుకుంటే చాలా బాగా కలుస్తుందన్నమాట. అది ఏమండి, ఇంట్లో హెల్దీగా చేసుకోవాలండి. ఎంతసేపు కొనుక్కోవాలంటే ఎంతసేపు అండి, బయట వే ఏమేమి నూనెలు వాడతారో ఏమో తెలియదు మనకి. అందువల్ల చక్కగా ఇంట్లో కొంచెం కొంచెం చూసారు కదా, చిన్న గ్లాస్ తోటి రెండు గ్లాసులతోటి నేను తీసుకున్నాను. మీరు ఇది చాలా హాయిగా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా కలిపేసేసుకుని పిండిని చక్కగా కూర్చుని కుర్చీలో కూర్చుని హ్యాపీగా టీవీ చూస్తూ చేసుకోవచ్చు. ఏం పర్వాలేదు. చూడండి ఎంత ఈజీగా చేసుకోవచ్చో. కాకపోతే మంచిగా కలపాలన్నమాట. చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా అయ్యేలాగా బాగా కలుపుకోవాలి చక్కగాను. అది మాత్రం కంపల్సరీ అన్నమాట. చూసారు కదా, నేను కలిపేసుకున్నాను. తర్వాత ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని సన్నగా పొడుగ్గా ఊచల్లాగా చేసుకోవాలన్నమాట. చేసుకుని చిన్న చిన్న ముక్కల్లాగా చు తుంపుకొని వేలుగు చుట్టుకుని రింగుల్లాగా చక్కగా మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. చూసేయండి, నేను ఇందాక కిచెన్ కౌంటర్ మీద పెట్టి చూపించానండి. ఇప్పుడు చూడండి, హాయిగా కూర్చున్నాను. కూర్చుని వెజిటబుల్ కట్టర్ మీద పెట్టుకుని చక్కగా ఇలా రోల్ చేసుకుంటున్నాను పిండిని. ఇలా రోల్ చేసుకుని హాయిగా అన్నీ చేసుకున్నాక వేయించుకోవచ్చండి, కంగారు ఏమీ లేదు. హ్యాపీగా మనము చేసుకోవచ్చు. చూసారు కదా, నేను చేసేసాను. చక్కగా చేసేసుకుని అన్నీ ఏక చేసేసుకున్నాను. చేసేసుకుని ప్లేట్లలో రెండు ప్లేట్లలో సర్దేసుకున్నాను. నూనెలో హాయిగా వేయించేసుకోవడమే. ఎంతోసేపు పట్టదండి. కాకపోతే మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. వేసిన వెంటనే కలపకూడదు. కాస్త చ వేగి అవి వాటంతట అవి కొంచెం విడుతాయి, అప్పుడు కలుపుకోవాలి మనము. తర్వాత హాయిగా ఇంట్లోనే ఎంతో ఈజీగా పిల్లలకి చూసారా, నేను మీడియం ఫ్లేమ్ మీదే పెట్టాను. కొంచెం చేసుకోండి, ఇప్పుడు నేను చూపించినంత వరకు చాలు, ఎక్కువ అక్కర్లేదు. అంత మాత్రం చేసి చేసుకున్నారనుకోండి, పిల్లలకి రెండు రో రెండు పూటలు పెట్టచ్చు. ఆ తర్వాత ఇంకో వెరైటీ చేసి పెట్టచ్చు. ఏముందండి, అంతేనా కాదా? చక్కగా పిల్లలకి ఇంట్లోనే హెల్తీగా చేసి పెట్టినట్టు ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటాయి, వెరైటీగా చే ఉన్నట్టుంటాయి. రోజుకొక రెండు రోజులకు ఒక వెరైటీ చేశారనుకోండి, చక్కగా పిల్లలు ఇష్టంగా తింటారు. అందులోనూ రాఖీ పండగ కూడా వస్తుంది కదా, చక్కగా వెరైటీ చేసి పెట్టి హాట్తో పాటు ఏదైనా స్వీట్ కూడా చెయ్యండి.
నా వీడియోస్లో చాలా స్వీట్స్ బోలెడన్ని చేసి పెట్టిన ఉన్నాయి, తప్పకుండా చూడండి. చూసి ఏమైనా మీకు ఈజీగా అనిపించినవి చక్కగా స్వీట్స్ చేసి పిల్లలకి పెట్టండి. అలాగే మీ అన్నదమ్ములకి రాఖీ పండగకి చక్కగా స్వీట్ తయారు చేసి పెట్టండి. రాఖీ పండుగ సంతోషంగా జరుపుకోండి. అలాగే చూసారు కదా ఎంత ఈజీ అంటే చాలా ఈజీ అండి. మా చూసారు కదా, నేను రెండు గ్లాసుల పిండి తీసుకున్నాను. ఉప్పు, కారం, వాము, నూనె, నువ్వు నువ్వులు వేసేసాను. మరిగిన తర్వాత, నీళ్ళు మరిగిన తర్వాత వేసేసి పిండి వేసేసి, నేను వేడి మీద ఇది చేశాను, కానీ మీరైతే చల్లారిన తర్వాత కలుపుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. చాలా ఈజీగా పిల్లలకి చేసి పెట్టచ్చు. పిల్లల కోసమే కాదండి, మనకు కూడా తినాలనిపించినప్పుడు సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. సో ఫస్ట్ టైం నా వీడియో చూసేవాళ్ళు పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది నొక్కారంటే ఆల్ అని ఆప్షన్ వస్తుంది. అది నొక్కారంటే నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా ట్రై చేయండి. Thank you.